Hi friends, welcome back to my channel. ఈరోజు నేను usirikaya pachadi చేసి చూపించబోతున్నాను. usirikaya pachadi ఏ విధంగా చేయాలో ఈరోజు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను నేను. ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా వాటిని ఒక గిన్నెలో వేసుకొని 1-2 సార్లు కడుక్కొని ఒక ప్లేట్ తీసుకొని కడిగిన ఉసిరికాయలన్నీ ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే వేసుకున్న ఉసిరికాయలన్నీ ఒక కాటన్ క్లాత్ తీసుకొని తూడ్చుకొని అదే ఇంకో ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఆరబెట్టుకున్నా సరిపోతుంది, లేదా ఎండలో గంట ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ఓకేనా? చూడండి, మనకి ఇప్పుడు ఉసిరికాయలు అనేవి ఆరిపోయినాయి కాబట్టి ఇప్పుడు నేను ఈ గ్లాస్తోని కొలుచుకున్నాను అనమాట. ఉసిరికాయలు కేజీ ఉసిరికాయలకి పావు కేజీ ఎల్లిపాయలు తీసుకున్నాను నేను. కొన్ని తొడిమెలు కొన్ని పొట్టు తీసుకున్నవి, కొన్ని పొట్టు తీసుకున్నవి ఎల్లిపాయలు. ఇప్పుడు అలాగే కారం ఉప్పు అనేది కూడా నేను కొలిచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్తోని కారం ఒక గ్లాస్ తీసుకున్నాను, పావు కేజీ అంటే 50 గ్రాములు ఉప్పు తీసుకున్నాను. అలాగే ఒక 20 గ్రాములు జీలకర్ర తీసుకున్నాను, ఒక 10 రూపాయలే మెంతులు, అలాగే ఆవాలు కూడా ఒక 2 స్పూన్స్, 2 చెంచాల ఆవాలు తీసుకొని ఇప్పుడు నేను ఆయిల్ కూడా ఒక హాఫ్ కేజీ ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇవి ఉసిరికాయలు వేయించుకోవడానికి గిన్నె నేను తూడ్చి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఇప్పుడు మనము ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకోవాలి కాబట్టి ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులో వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఒకసారి మనం వీటిని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, మనకి ఆవాలు, జీలకర్ర, మెంతులు అనేటివి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం కాసేపు చల్లారేంత వరకు వేరే గిన్నెలోకి వేసేసుకుందాం. ఇవి చల్లారేలోపు మనం ఇప్పుడు ఉసిరికాయలు వేయించుకోవడానికి మనం గిన్నె పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ నూనె వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలి. వేడైన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, చూడండి ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఉసిరికాయలన్నీ ఈ నూనెలో వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ ఉసిరికాయలు అనేవి వేయించుకోవాలి. చూడండి, మనకి ఆల్మోస్ట్ ఉసిరికాయలు అనేవి వేగిపోయినట్టే. ఇంకా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి ఉసిరికాయలు మొత్తం ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఈ గిన్నెలో నుంచి వేరే గిన్నెలోకి వేసేసుకుందాం. చూడండి, ఉసిరికాయలన్నీ వేగిపోయినాయి కాబట్టి స్టవ్ ఆపేసుకొని వేరే గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న ఉసిరికాయలు చల్లారేలోపు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి కూడా మనం మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం ఇందాక కొలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా మనం ఇప్పుడు మిక్సీ చేసుకొని కచ్చపచ్చగా పట్టేసుకొని మనం వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆల్రెడీ ఉసిరికాయలు అనేవి చల్లగా అయిపోయినాయి కాబట్టి ఈ ఉసిరికాయలు అన్నీ మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం అన్నీ. ఇప్పుడు మనం కలిపే విధానం, ఉసిరికాయలలో ఫస్ట్ కారం వేసేసుకున్నాను.
కారం వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. అలాగే ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. ఉప్పు కారం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు అలాగే మనం ఇందాక పట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకుందాం. జీలకర్ర మెంతుల పొడి కూడా మొత్తం వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి మూడు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఉన్నాయి కాబట్టి ఇవి కూడా మొత్తం వేసుకొని ఒకసారి అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా. ఇందాక మనం ఉసిరికాయలని వేయించుకున్న నూనె ఉంది కదా, ఇప్పుడు అది కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ కేజీ నూనె తీసుకున్నాను నేను. ఇప్పుడు ముక్కకి పట్టే విధంగా అంతా ఒకసారి మనం అంతా కలుపుకుందాం. చూడండి, పచ్చడి మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకొంచెం వేస్తున్నాను నేను నూనె. ఇప్పుడు మనం వేసినంత నూనె ఏమి ఉండదు, కొంచెం పీల్చుకుంటుంది ఇప్పుడే కాబట్టి ఇంత నూనె అని కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఉసిరికాయ పచ్చడి ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చూడండి, ఎంతో ఇష్టమైన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది మనకి. వేడివేడి అన్నంలో కొంచెం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంది, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది చెప్పండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.